అందరికీ నమస్కారం. చదువు సంస్కారం, చిట్టి చేతుల్లో చిగురించే భావి భారతం. జూన్ నెల ముగిసింది, జూలై నెల వచ్చింది. స్కూళ్ళు తెరుచుకున్నాయి. స్కూలు బస్సులు, సిలబస్లు హడావిడి మొదలైంది. క్యారేజీలు, పుస్తకాలు బరువులతో పిల్లలు పరిగెడుతున్నారు. ఫీజుల మోతతో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఆపై మూడు నెలల తర్వాత పిల్లల మీద ర్యాంకుల కోసం ఒత్తిడి. ఆ ఒత్తిడి వారికే కాదు, తల్లిదండ్రులకు కూడా వెరసి ఇదంతా పిల్లల చదువు కోసం, వారి భవిష్యత్తు కోసం. వారంతా పెద్ద పెద్ద చదువులు చదివి విదేశాలకు వెళ్ళి డబ్బులు సంపాదించుట అనేది ప్రస్తుత సమాజంలో నడుస్తున్న ధోరణి. ఈ చదువులు డబ్బు సంపాదించి పెడుతున్నాయి, కానీ సంస్కారాలను కోల్పోతున్నాం. తల్లిదండ్రులను తమను, తమ పిల్లలను కేవలం డబ్బు సంపాదించడానికే చదివిస్తే మాత్రం అది వారికి, వారి కుటుంబానికి తీరని నష్టమే. వ్యక్తి మొదలుకొని కుటుంబం, సమాజం, దేశ ప్రగతి పదంలో సాగాలంటే చదువులతో పాటు సంస్కారము ఉండాలి. సంస్కారం అంటే ఓ మంచి నడవడిక. దురదృష్టవశాత్తు అధిక శాతం ప్రజలు దీని గురించి సరైన శ్రద్ధ చూపట్లేదని అనిపిస్తోంది. ఏ కొద్ది మందో, అది చిన్న చిన్న పట్టణాలు, గ్రామాలు వారికంటే నగరాల్లో ఉన్నవారే ఒకంత స్పృహ కలిగి ఉన్నారు. పిల్లలను ఆదివారాల్లోనూ అలాగే సెలవు రోజుల్లోనూ ఆధ్యాత్మిక కేంద్రాలు నిర్వహించే శిబిరాలకు తీసుకువచ్చి కొన్ని మంచి సంస్కారాలు అందజేయాలని ఆరాటపడుతున్నారు. ఇది మన మంచికే. పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన ప్రఖ్యాత అమెరికా దేశ అధ్యక్షుడు అబ్రహాం లింకన్ తన కుమారుడిని స్కూల్లో చేర్పిస్తూ ఉపాధ్యాయునికి ఒక లేఖ రాశారు. దాని సారాంశం ఏమిటంటే, నా కుమారుడు ఈరోజు స్కూల్లో చేరుతున్నాడు. ప్రపంచంలో జీవించాలంటే విశ్వాసం, ప్రేమ, ధైర్య సాహసాలు అవసరం. ఒక మిత్రుడు ఉంటే ఒక శత్రువు కూడా ఉంటాడని, ఊరకనే వచ్చిన వంద రూపాయల కంటే కష్టపడి సంపాదించిన పది రూపాయలే విలువైనవని, మోసం చేసి పాస్ అయ్యే కన్నా ఫెయిల్ అవ్వడమే ఉత్తమమని, ఓటమిని అంగీకరించాలని, గెలుపును మనస్ఫూర్తిగా ఆనందించాలని, అసూయకు ఆమడ దూరంలో ఉండాలని, పుస్తకాలు ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తాయని, మన చుట్టూ ఉన్న ఈ ప్రకృతిలోని మార్మికతను గురించి ఆలోచించాలని, తన ఆదర్శాల యందు విశ్వాసం కలిగి ఉండాలని, మందలో ఒకడిగా కొట్టుకుపోకుండా అందరూ చెప్పేది విని వాటిలోని మంచి గ్రహించాలని, తన మేధస్సును ప్రతిభను అమ్ముకోవచ్చు కానీ హృదయాన్ని వ్యక్తిత్వాన్ని ఎన్నడూ అమ్ముకోవద్దని, తాను అనుకున్నది ఒప్పు అని నమ్మితే దానికోసం పోరాడాలని, తనపై తనకు గొప్ప విశ్వాసం ఉండాలని, అప్పుడే మానవాళిపైన భగవంతునిపైన అపార విశ్వాసం కలిగి ఉండగలడని బోధించండి అని రాశాడు. ఇది ఆయన గొప్పతనం. ఇవన్నీ పిల్లల భవిష్యత్తును ఉన్నతంగా మలచడానికి ఉపయోగపడే మంచి సూత్రాలు. ఈ లేఖ కేవలం ఉపాధ్యాయులకే కాదు, తల్లిదండ్రుల ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలో స్పష్టం చేస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ చదవాల్సిన లేఖ. అబ్రహాం లింకన్ లాగా ఆలోచించడానికి ఎంతో విశాల దృక్పథం, సాహసం, నిస్వార్థం, జాతీయ భావాలు కలిగి ఉండాలి. తమ కుటుంబం గురించే ఆలోచించే నేటి తల్లిదండ్రులు ఎంతమందికి ఈ భావాలు అర్థం చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ పిల్లలు పెద్ద చదువులు చదువుకోవాలని, మంచి జీవితం కొనసాగించాలని తల్లిదండ్రులు ఆశించడంలో తప్పులేదు. డబ్బు ఉంటేనే జీవితం సాఫీగా సాగుతుంది. బంధువులలోనూ సమాజంలోనూ మంచి పలుకుబడి, గుర్తింపు వస్తాయి. కానీ అందుకోసం సంస్కారాలను మనం పణంగా పెట్టకూడదు. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు చదువుకున్న వారు కూడా మానవత్వాన్ని, స్వాభిమానాన్ని మర్చి సంస్కారహీనంగా నేడు ప్రవర్తిస్తున్నారు. రోడ్డుపై ప్రమాదం జరిగితే అవతల వారికి సాయం చేయాల్సింది పోయి దాన్ని చిత్రీకరిస్తున్నారు. ఆ సమయంలో ఏటు కొట్టువాడు, చెప్పులు కొట్టుకునేవాడు లేదా దారిని పోయేవారు సాయం చేస్తారు. పెద్ద పెద్ద హోటల్లో దిగినప్పుడు, ఏసీ రైల్లో ప్రయాణించేటప్పుడు వారు వారి ప్రవర్తనను చక్కబరుచుకోవాల్సి ఉంటుంది. మొక్కై వంగనది మానే వంగున అని నానుడి. కాబట్టి పిల్లలకు చదువైనా సంస్కారమైన చిన్నతనంలోనే ఇంటి నుండే ఆరంభం కావాలి. ఎనభై తొంభై దశకాల్లోని పిల్లల కంటే నేటి పిల్లల సగటు మేధాశక్తి, గ్రహణశక్తి చాలా ఎక్కువగా ఉంది. దేనినైనా నిశితంగా పరిశీలిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. అంగీకారమైతే ఇట్టే నేర్చుకుంటున్నారు. అదే సమయంలో వారికి మొండి పట్టుదల కూడా ఎక్కువగానే ఉంది. ఇప్పటి పిల్లల్ని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులు ఓర్పు, సహనం కలిగి ఉండడంతో పాటు చాలా చాకచక్యంగా వ్యవహరించాల్సిన పరిస్థితి వచ్చింది.
మరి ఇప్పటి తల్లిదండ్రులు ఎనభై తొంభై దశకాల్లో జన్మించిన వారు. వారికి రామాయణ, భారత, భాగవతాల్లోని కథలను వివరించే సామర్థ్యం కొంత తప్పకుండా ఉంటుంది. భారతీయ పురాణ సాహిత్యాల కథల భాండాగారం శ్రవణకుమారుడు అంధులు వృద్ధులు అయిన తన తల్లిదండ్రులను సేవించాడని చెప్పాలి. హరిశ్చంద్రుని సత్యసంధత తెలియజేయాలి. రంతిదేవుడు, కర్ణుడు వంటి వారి దానగుణం వివరించాలి. జీమూతవాహనుడు, శివచక్రవర్తి వంటి వారి దయాగుణం తెలపాలి. ఇంకా పంచతంత్ర కథలు, జాతక కథలు, చరిత్రలో నిలిచిపోయిన వీరులు శివాజీ, నేతాజీ, ఇంకా ఇతర ప్రముఖులైనటువంటి వారి గురించి పిల్లలకు చెప్పాలి. ఈ కథలు తెలియకపోతే వాటిని తెలుసుకుని మరీ పిల్లలకు బోధించాలి. ఈ పసి మనస్సులపై అవి చెరగని ముద్ర వేస్తాయి. ఇవేవి వారి ర్యాంకులకు, భవిష్యత్తుకు, ఉద్యోగాలకు, జీతాలకు ఏమాత్రం అడ్డురావు. పైగా వారి జీవితాలకు దిక్సూచులుగా నిలుస్తాయనడంలో సందేహం లేదు. వారిని సామాజిక స్పృహ కలవారిగా, కుటుంబం పట్ల బాధ్యత కలవారిగా తీర్చిదిద్దుతాయి. ఒడిదుడుకులను తట్టుకునే శక్తి మన సంస్కృతి సంప్రదాయాలకే ఉంది, కానీ విజ్ఞానానికి లేదు. అందువల్ల జాతి నరనరాల్లోకి మన సంస్కృతి సంప్రదాయాల్ని ప్రవేశపెట్టాలి అంటారు స్వామి వివేకానంద. పిల్లలకు అదనంగా ట్యూషన్స్ పెట్టి మార్కులు సంపాదించడానికి తల్లిదండ్రులు ఎంతో సమయాన్ని, డబ్బును వెచ్చిస్తారు. దానికి తోడు వారిని సంస్కారవంతులుగా తయారు చేయడానికి కూడా ఒకంత సమయాన్ని కేటాయిస్తే అంతా చక్కబడుతుంది. స్కూల్ నుండి రాగానే దగ్గరలోని పార్కుకు తీసుకువెళ్ళడము, నలుగురితో పాటు ఆటపాటల్లో పాల్గొనేలా చేయడము, డ్రాయింగ్, సంగీతం వంటి కళల్లో శిక్షణ ఇప్పించడము చేయాలి. వీలైతే వారానికి ఒకసారి పచ్చని పొలాలకు తీసుకువెళ్ళి ప్రకృతితో మమేకమై మట్టితో ఆడుకునేందుకు ప్రోత్సహించాలి. అలాగే అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు తీసుకువెళ్ళి పిల్లల్లో మానవత్వం మొగ్గ తొడిగేలా చేయాలి. సంస్కారాలు ఊరకనే రావు. దానికి తల్లిదండ్రులు త్యాగం ఎంతో అవసరం. కుటుంబం, సమాజం, దేశ భవిష్యత్తు పిల్లల చేతుల్లోనే ఉందని తల్లిదండ్రులు గుర్తించి ఆ దిశగా వారిని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం.
Please like, share and subscribe.